ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ప్రతి నెల నెలకి రెండు సార్లు ఒకటవ తారీఖు తర్వాత పదిహేనవ తారీఖు తర్వాత సంవత్సర దీక్షగా సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు. ఇందులో కొత్తగా పాల్గొనదలిచిన వాళ్ళ కోసం వివరాలు ముందర చెప్తాను. తర్వాత ఈ ఏప్రిల్ రెండవ భాగంలో పంతొమ్మిదవ తారీఖు శనివారం నాడు హోమాలు జరుగుతాయి. నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వివరాలను కూడా చెప్తాను చూడండి. ఈ హోమాల్లో ఎవరైనా పాల్గొనొచ్చు. జాతకం ఉన్నా జాతకం లేకపోయినా, జాతకంలో ఏమైనా సమస్యలు ఉన్నా సమస్యలు లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. దీంట్లో పాల్గొంటే ఉపయోగం ఏమిటి అంటే క్లుప్తంగా చెప్తాను. ప్రతి సంవత్సరం మన పంచాంగం ప్రకారం ఈ గురుడు, శని, రాహుకేతులు రాశులు మారుతూ ఉంటారు. అలాగే జాతకుల దశలు మారుతూ ఉంటాయి. ఇలా ఉన్నప్పుడు ఇంట్లో అందరికీ ఏదో ఒక మార్పులు వస్తుంటాయి. ప్రతి సంవత్సరం ప్రతి నెల లేదా ఏడాది రెండుసార్లు జపాలు చేయించుకుంటే కష్టం అవుతుంది. ఈ నవగ్రహ పూజలు, జపాలు, హోమాలు ఖర్చుతో కూడుకున్న వ్యవహారం. అందువల్ల అందరికీ అందుబాటులో ఉండేలాగా నెలకి రెండుసార్లు మీరు పాల్గొన్న తేదీ నుంచి ఒక సంవత్సరం పాటు ఇరవై నాలుగు హోమాలు మీ శ్రేయస్సు కోరుతూ సామూహికంగా మన పీఠంలో జరుగుతాయి. ఇది వ్యక్తిగతంగా విడిగా ఒకళ్ళ కోసం చేయము, సామూహికంగా అందరికీ కలిపి అందరి శ్రేయస్సు కోరుకుంటూ చేస్తాము. అంతేకాకుండా మన పూ పూజ పీఠంలో జరిగిన నిత్య పూజలో మీ అందరి శ్రేయస్సు కలగాలని కోరుకుంటూ పూజ కూడా జరుగుతుంది. దీని విధి విధానాలు ఏమిటి చెప్పాను కదా. దీంట్లో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనవచ్చు. మీ జాతకంలో దశలకు కానీ మిగతా దోషాలకు కానీ సంబంధం లేదు. సాధారణంగా సకల శ్రేయస్సులు సంపదలు కలగాలి, గ్రహపీడలు తొలగిపోవాలి అని ప్రత్యేకమైన సంకల్పంతో ఈ పూజలు జరుగుతాయి. ప్రతి సందర్భంలోనూ ఒక్కొక్క ప్రత్యేకమైన దేవతని ఉంచి పూజ చేయడం జరుగుతుంది. అంటే ఈ పూజల్లో మీరు చూసే చూస్తూ ఉండుంటారు. ప్రధాన కలశ స్థాపన, నవగ్రహ మండపారాధన, నక్షత్ర మండపారాధన చేసి ప్రధాన దేవతగా సందర్భానుసారంగా ఆ నెలలో ఉన్న ఉత్సవాన్ని, పండుగల్ని బట్టి ప్రధాన దేవతని ఉంచి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ పంతొమ్మిదో తారీఖు జరిగేటువంటి హోమంలో ప్రత్యంగిర అమ్మవారిని ప్రధాన దేవతగా ఉంచి పూజ చేయడం జరుగుతుంది. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. దీంట్లో పాల్గొనే విధి విధానాలు ఏమిటి అంటే, ఒకరికి ఒక మనిషికి ఒక సంవత్సరం పాటు పూజ జరగడానికి మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. స్క్రీన్లో కనబడుతున్న నెంబర్కి గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయవచ్చు.
మీరు ఫారిన్ కంట్రీ ఎక్కడైనా ఉంటే మీరు మెసేజ్ చేస్తే మీకు బ్యాంక్ డీటెయిల్స్ పంపుతాము. మీరు ఆన్లైన్ పేమెంట్ కూడా చేయవచ్చు. చేసి ఆ స్క్రీన్ షాటు, మీరు పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైము ఉంటే పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైము, పుట్టిన ఊరు పంపించండి. లేదు పూర్తి పేరు, మీ ఇంటి పేరుతో సహా పూర్తి పేరు, మీ గోత్రము, మీ కోరిక, ఎందుకోసం మీరు పూజలో పాల్గొనాలనుకుంటున్నారు అది కూడా పంపితే మీది మీ పేమెంట్ మాకు వచ్చిన వెంటనే మీ గోత్రనామాలతో ముడుపు కట్టి పూజ దగ్గర పెట్టడం జరుగుతుంది. ఓ సంవత్సరం పాటు మీ ప్రతినిధిగా ఆ ముడుపు అక్కడ ఉంటుంది. అలాగే హోమాల దగ్గర కూడా ప్రధాన కలసం పక్కన మీరు కట్టిన ముడుపు, మీ పేరుతో కట్టిన ముడుపుని మొత్తం అందరూ కలిపి ముడుపుగా మూట కట్టి అక్కడ పెడతాము. పెట్టి పూజ చేయడం జరుగుతుంది. ఇది దీంట్లో విధి విధానాలు. ఈసారి ఈ పంతొమ్మిదో తారీఖున జరిగే హోమాలు ఏమిటి? మనకి సాధారణంగా తొమ్మిది గ్రహాలకి హోమం చేస్తున్నాము, ఇరవై ఏడు నక్షత్రాలకి హోమం చేస్తున్నాము. వీటితో పాటుగా ప్రధానంగా మనం చేసే హోమాలు ఏమిటంటే ఈ మన tarot reading, Devaprasna tarot reading ద్వారా చెప్తున్నటువంటి ఫలితాలు ఏవైనా ఉన్నాయో వాటిలో చివరిలో ఇరవై ఏడు నక్షత్రాలకి పరిహారాలు వస్తున్నాయి. ఆ పరిహార హోమాలన్నీ కూడా చేస్తున్నాం. వాటిలో కొన్ని హోమాలు రిపీట్ అవుతాయి. అంటే కార్తీకరాజ మంత్రం రెండు మూడు నక్షత్రాలు రావచ్చు. అలా ఇరవై ఏడు నక్షత్రాలకి సంబంధించిన దేవతల హోమాలు, ఆ దేవతల అనుగ్రహం అంతా కూడా అందరికీ కలుగుతుంది. మీది అశ్విని నక్షత్రం అయితే కేవలం అశ్విని దేవతే కాకుండా ఆ హోమమే కాకుండా మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలకి చేసే హోమాలన్నీ కూడా ఆ ఫలితాలు కూడా మీకు అందుతాయి. అది అదనం. ఈ విధంగా జరుగుతాయి. ఈ నెలలో ఈ పంతొమ్మిది తారీఖున జరిగే హోమాలు ఒకసారి చూసి ముగించుకుందాం ఈ వీడియోని చూడండి. ఈ నెలలో పూజలో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో ముడుపు పెట్టిన తర్వాత పూజ చేసి ఈ హోమాలు చేస్తాము. ఈ ఫలితం అందరికీ సమానంగా వర్తిస్తుంది. అశ్విని నక్షత్రం వారికి చంద్రగ్రహ హోమం పరిహారంగా వచ్చింది. భరణి వారికి శరభేశ్వర హోమం, కృత్తిక మొదటి పాదం వారికి కార్తవీర్యార్జున హోమం, కృత్తిక రెండవ పాదం వారికి దత్తాత్రేయ హోమం, రోహిణి వారికి శనిగ్రహ హోమం, మృగశిర వారికి రాహుగ్రహ హోమం, మృగశిర మూడు నాలుగు పాదాల వారికి శరభ హోమం, ఆర్ద్ర నక్షత్రం వారికి దుర్గతనాశిని హోమం, పునర్వసు వారికి స్వర్ణాకర్షణ భైరవ హోమం, పునర్వసు నాలుగో పాదం వారికి శరభేశ్వర హోమం, పుష్యం వారికి చంద్రగ్రహ హోమం, ఆశ్లేష వారికి దుర్గా హోమం, మఖా నక్షత్రం వారికి రుద్రదశాక్షరి, పుబ్బ వారికి నవగ్రహ హోమం, ఉత్తర వారికి శూన్య దుర్గా హోమం మొదటి పాదం వారికి, రెండు మూడు నాలుగు పాదాల వారికి దుర్గా హోమం, హస్త నక్షత్రం వారికి వటుక భైరవ హోమం, చిత్త వారికి కార్తవీర్యార్జున దిగ్బంధనము, చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వారికి శరభేశ్వర హోమం, స్వాతి నక్షత్రం వారికి నారాయణి ప్రత్యంగిర హోమం, విశాఖ నక్షత్రం వారికి శూన్య దుర్గా హోమం, విశాఖ నాలుగో పాదం వారికి చంద్రగ్రహ హోమం, అనురాధ వారికి భేతాళ రుద్ర హోమం, జ్యేష్ఠ వారికి దత్తాత్రేయ హోమం, మూల వారికి కార్తవీర్యార్జున దిగ్బంధన హోమం, పూర్వాషాఢ వారికి చండీ మంత్ర హోమం, ఉత్తరాషాఢ వారికి చంద్రగ్రహ హోమం, ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి నక్షత్ర హోమం, శ్రవణం వారికి రాహు హోమం, ధనిష్ట నక్షత్రం వారికి సూర్యదుర్గా హోమం, ధనిష్ట మూడు నాలుగు పాదాల వారికి దుర్గా అష్టాక్షరి హోమం, శతభిషం వారికి భేతాళరుద్ర హోమం, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారికి నక్షత్ర హోమం, పూర్వభద్ర నాలుగో పాదం వారికి రాహుగ్రహ హోమం, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదాల వారికి నక్షత్ర హోమం, రేవతి నక్షత్రం వారికి వటుక భైరవ హోమం. ఈ హోమాలన్నీ కూడా ఇందులో పాల్గొన్న అందరి శ్రేయస్సు కోరుతూ సామూహికంగా జరుగుతాయి. మిత్రుల మరొక చిన్న సూచన ఏమిటంటే, ఈ స్క్రీన్లోని ఫోన్ నెంబరు కేవలం ఈ పరిహార హోమాల కోసం మాత్రమే ఏర్పాటు చేయబడింది. దీంట్లో ఎటువంటి జాతక సమస్యలకి ఉత్తర ప్రత్యుత్తరాలు ఏమి ఉండవు. కేవలం వాట్సాప్ ఉంటుంది. కేవలం పూజల కోసం మాత్రమే ఈ నెంబర్. పూజలో పాల్గొనే వాళ్ళు సౌలభ్యం కోసం, మీరు పాల్గొని మీ డీటెయిల్స్ పంపడం కోసం మాత్రమే ఈ నెంబరు. మీరు నాతో ఏదైనా ఫోన్లో మాట్లాడాలి అనుకుంటే రెగ్యులర్ టారో రీడింగ్లో నా రెండు ఫోన్ నెంబర్లు వస్తూ ఉంటాయి. ఆ ఫోన్ నెంబర్లు మీరు నన్ను సంప్రదించవచ్చు. వ్యక్తిగత జాతక పరిశీలన కోసం, వాస్తుపరమైన సలహాల కోసం, ఈ జాతక పరిహారాల కోసం నన్ను సంప్రదించవచ్చు. దానికోసం రెండు నెంబర్లు ప్రతి రాశి ఫలితాల వీడియోలో రెండు నెంబర్లు ఉంటాయి. ఈ పరిహారాల వీడియో ఇచ్చే నెంబర్కి దయచేసి ఎవరు ఫోన్ చేయవద్దు, మెసేజ్లు కూడా చేయవద్దు. జాతక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించేస్తే అలాంటి మెసేజ్ రెస్పాండ్ అవ్వం. మాట్లాడాలి, చెప్పాలి. మీకు సమస్య ఉంటే సమస్య గురించి మాట్లాడాలి. డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించి నమస్కారం పెడితే నేను కాల్ బ్యాక్ చేయను ఎవరికి, ఎవరూ చేయరు. అలాగా మీరు మీకు అవసరం మాట్లాడాలంటే మీరు ఫోన్ చేసి మాట్లాడాలి. ఈ నెంబర్కి వద్దు, రెగ్యులర్ నెంబర్లో మాట్లాడండి. నేను చెప్ ప్రతిసారి చెప్తున్నాను కానీ మెసేజ్లు చేస్తున్నారు, చేయవద్దు అలా. దయచేసి ఈ పంతొమ్మిది తారీఖున లైవ్ టెలికాస్ట్ నుంచి చూడండి. ఈ హోమంలో మీరు పాల్గొన్నా పాల్గొనకపోయినా పర్వాలేదు, ఈ హోమాలు చూడండి. చూడటం మూలంగా ఆయా దేవతల అనుగ్రహం కలిగి సకల శుభాలు పొందుతారు మీరు. శుభం భూయాత్.